అది విషయము.
నిమిషం.
మా అత్త ఉంటుందంట, దసరా అయిపోయిందని ఉంటుందంట.
రాదా నీకన్నా? అమ్మ బాగుండారు కదా మీరందరూ, మేము బాగున్నాం. నేను హైదరాబాద్ పోయించిన అని ఇవన్నీ చెప్పమంటాను, నేను చెప్పేసినమ్మా. కొడుకు కోడలు ఏమి ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతురు అయినా కానీ ఒకటే, కొడుకులైనా ఒకటే, మీరు కూతుర్లే కదా.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
బాగున్నాం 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 బాగుండ బాగుండ అందరికీ.
మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అటు పడ కూర్చో తరిమింది ఒక్క నిమిషం పోయే చూలేత్తబ్బా.
నేను బాగా కదా.
అలాగే ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి వీడియోలు. ఆల్రెడీ మీకు అర్థం అయ్యే ఉంటుంది. మా అత్తమ్మ వచ్చిందనమాట మా ఇంటికి అయితే, నా ఇంటికి
అట్లే
వచ్చిందనమాట. అంటుందనమాట. ఏం అత్త, ఏం కథ?
ఏమ్మా అమ్మా బాగున్నామ్మా, బాగున్నారు బాగుండారు అందరూ.
బాగుండారా? వాళ్ళని అడుగు. హాయ్ అండి,
వాళ్ళనే చెప్పేది. హాయ్ బాగుండారా, ఏం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు? నువ్వు అక్కడ పోయినావు చూడు, హైదరాబాద్ పోయినావు చూడు. నువ్వు హైదరాబాద్ పోయింటే ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినారు.
ఇవన్నీ ఎన్ని మాటలు అంటే నువ్వు ఇద్దరు పుట్టినాక ఇద్దరు కావద్దు అన్నా.
నేను చెప్పింది విని తర్వాత నువ్వు మాట్లాడు. ఇవి
వాళ్ళకి రావాలి కదా, నేను చెప్పొద్దా?
వాళ్ళకి చెప్దూలే, నేను అన్న తర్వాత నువ్వు మాట్లాడు. మీ అత్త ఇంట్లోంచి వెళ్ళిపోయిందా? మీ అత్త దెంకొమ్మైందా? నీ కాడ లేదా? మీరు కొట్లాడినారా? జుట్లు జుట్లు ఈడ్చుకొని కొట్లాడినారా?
బాగా కొట్లాడినామని కొట్లాడినామని చెప్పు అంతే.
మీ అసిన ఆడిపోయింది, మీ అసిన కాడనే ఉందా, హైదరాబాద్లో ఉందా? ఇన్ని రకాల ప్రశ్నలు, ఇన్ని రకాల క్వశ్చన్లు అయితే వేసినారనమాట మీరు. సో మా అత్త వచ్చింది చూడండి మళ్ళా. ఉంటావు నాకన్నే?
రాక ఆడికి పోతావు, రాక నువ్వు కావాలా వాళ్ళు కావాలా?
నాకన్నే ఉంటావా? ఇంక
ఇద్దరు పుట్టినాక ఇద్దరు ఇద్దరు రావద్దా?
వాళ్ళకి చెప్పు, నాకు కాదు, వాళ్ళకే చెప్పు.
వాళ్ళకే ఇంకా వాళ్ళకే నచ్చేసరికి చెప్తాను నేను, వాళ్ళ దిక్కే చూసి చెప్తాను.
నా దిక్కు కాదు, వాళ్ళ దిక్కు చూసి చెప్పు. చెప్పు నువ్వు.
బాయ్ ఇద్దరు కదా,
బాయ్ కాదు, నీ అమ్మ బాయ్ కాదు.
నువ్వు అవన్నీ ఎందుకు బా,
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయినావు?
ఎందుకు వెళ్ళిపోతా? కోళ్ళు
సడన్గా ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయినావు వాళ్ళకి చెప్పు.
సడన్గా ఎందుకు పోతాను? ఆ కొడుకు కోళ్ళు ఆడిపోతా పోతుంది. సడన్గా అంటే ఎట్లా సడన్గా పోతుంది? నువ్వు కావాలా, నీ కాడ ఇన్నాళ్ళు ఉన్నాయి, వాళ్ళ కాడ రావాలా? వాళ్ళు కొత్తగా పోయేవాళ్ళు బెంగళూరు హైదరాబాద్కు. నువ్వు ఆయన మంగ చెప్పు ఏందో.
అదే అదే వాళ్ళు అడుగుతా ఉంటే
వాళ్ళు అడిగినా కానీ ఇద్దరు కొడుకులు పుట్టినాక ఇద్దరు ఆడ కాపురం పెడతా పోవద్దా? బాయ్ ఇంకంతే.
అంతే బాయ్, ఇంకా నీ సావు నువ్వు సావు ఉంటావు అంతేనా?
ఇంకేమి సావు, నువ్వు చెప్పినా నాకు వచ్చిన కాడికి చెప్పేసిన. ఇద్దరు కొడుకులు పుట్టినాక ఇప్పుడు కూతురే ఉంది, కూతురు కాడ కొన్నాళ్ళు బాగున్నా, నీ కాడ కొన్నాళ్ళు రావాలన్నా, వాళ్ళ కాడ కొన్నాళ్ళు బాగున్నా, ఎవరి కాడ పోకుండా ఉండాలో చెప్పమ్మా. మీరందరూ
వాళ్ళని అడుగు మీరందరూ అని.
<laughs> మీరందరూ ఎట్ట చెప్పాలని చెప్పు తల్లిగా.
ఒక్కదాని భయం వేయలే బస్సులో?
భయమేం భయం. బాగా నాకు నేనే ఒక సీట్లో ఇట్నే కూర్చొని.
పైన కిందనేనా? ఇట్లా కూర్చొని పండుకునేది కాదు.
అది ఇటు పనుకోవచ్చు, ఇటు పనుకునేదాన్ని నేను పోలే.
మామూలుగా ఇట్లా జంపుగా పండుకునేది కాదు.
నేను పోలే, నేను తీసుకోలే మరి. ఎందుకు నాకు ఒకదానికి ఎందుకు?
ఆ, తీసుకోలే. ఊరికి మామూలుగా కూర్చొని వచ్చేదేనా? ఎన్నికి వచ్చినాడు మామ? ఆడికి వచ్చినాడు డైరెక్ట్?
యాడికి? నేను ఈడనే దిగిన సెంటర్లోనే.
ఆడ ఉన్నాడా మామ అప్పటికల్లా?
మళ్ళీ బస్ స్టాండ్ కాడికి పోయినాడంట, ఆడేమన్నా నిలబెట్టిందని.
ఆ,
ఇద్దరు ఆడికి పోయి ఇచ్చిన, నేను ఈడ దిగినా.
మరి ఎట్ట కనుక్కున్నావు?
ఏంది కనుక్కోవడం బద్దె లడ్డు ఇంకా మనం ఆ వాళ్ళని అడిగినా బద్దె లడ్డు ఇదే అమ్మా అన్నాడా.
ఉమ్, ఉమ్,
ఇట్నే వచ్చాను నేను. ఆ పూల అంగడి కాడ నిలబడి వచ్చి వచ్చి అట్లా ఆడదాన్ని మళ్ళీ చేసి నాకు బస్సులో వానకు మబ్బు కాని రాలే.
ఉమ్,
ఏం వానని.
ఉమ్.
నంద్యాల దాకా ఏమి వాన, ఇక్కడ దాకా ఏం వానని.
నీకు ఫోన్ చేసేది వచ్చా?
చేస్తే మీరు చేసి ఎత్తుతుంది చిన్న ఫోన్.
ఎత్తుతావా? దాంతో సిమ్మి ఊరిది భాష అదే.
బాగా చేసింది.
ఆ,
బాయ్ నా మాట.
అదే అన్నమాట. క్లియర్ అయిపోయిందా మీకు?
కిరణ్ అంటే అమ్మ ఇద్దరు పుట్టి నాకు ఇద్దరు కాడికి ఏం బాగున్నా లేదా?
చెప్పు. మేమేం కొట్లాడలేదు.
ఏంటి కొట్లాడతాము? కొట్లాడిన కుదరదు.
మా పిల్లతో ఏం కొట్లాడలేదు.
మీ పిల్లతో కానీ ఏమైనా ఆమె కూతురు ఈమె కూతురు ఆమె కూతురు ఈమె కూతురు ఇద్దరు వాళ్ళకే చెప్పేది, వాళ్ళకే చెప్పేది.
వాళ్ళకి చెప్పు నువ్వు. మేము మా అత్త తెల్లగా తిరుక్కుందిలే.
తెల్లంగా తిరిగింది మీ అత్త.
మా మంగంత పోయింది నీకు.
పనులు ఒకటి లేదు మా అత్తకు. అప్పుడు
పోయింది, ఈ పక్క అంత పోయింది. ఇది ఈ పక్క పోయింది. ఇది తెల్ల తిరుగుతుంది ఇక్కడ ఎలా.
నాగమణి.
ఆడ ఏం చేస్తా ఉంటావు? ఎట్టెట్టు ఉంటావు?
ఏమి లేదు, ఇట్టనే కూకోండా మీరే చేసి పెట్టాలి, తిని కూకోండా ఆడ కిందికి పోతా.
ఎవరుండారు కింద?
ముసలోళ్ళు ఉండరు.
ఉమ్,
ఒక ఆమె ఒక్కాకు వేసుకుంటుంది.
ఉమ్,
ముగ్గురు ముసలోళ్ళు ఉన్నారు. అమ్మ పోయి కూకొని చట్నీ పంటను కూకోండా వాళ్ళతో మాట్లాడతా.
ఉమ్, ఉమ్. అంతేనా?
అంతే బా.
ఎన్నికి లేచావుతా?
ఎన్ని లేని నేను తెల్లంగా తెల్లగా నాకు లేస్తా ఇయ్యాలకు లేస్తా.
9కి లేచావు. ఇప్పుడు టైం ఎంత అయింది?
ఇయ్యాలకి.
9:44, 9 అయింది.
నేను ఇయ్యాలకి కదా లేచి నువ్వు ఫోన్ చేసేప్పుడు నేను పనుకుంటాను లేదా తెలియదు.
9, 9:30 అయింది. చెప్పు ఇంకా.
అది వాళ్ళకి చెప్తాను అంతే.
ఏమని?
ఈడ చెప్పి మనం లేచి పరిగెత్త పోతాము ఆడైతే కానీ.
చెప్పు. ఈడ మాను చెప్పు. పొద్దున్న లేచినా కసు ఊడ్చమంటది, నీళ్ళు పట్టమంటది, పాలు తెమ్మంటది, చెప్పు.
ఏం నువ్వు చెప్పాలా, నువ్వు చెప్పాలా, నాకు తెలియదు.
ఆ? మా అత్త ఏం చేసిందంటే ఇప్పుడు వచ్చానే ఏం చేసింది, నేను రోజు వన్ నెల అవుతుంది కదా మర్మని కానీ వ్యాన్ ఎక్కి నీకు పోతా. వ్యాన్ ఎక్కి నీకు పోయినాక నేను వచ్చి మళ్ళీ కసు ఊడుచుకొని బోకులందు కొడతా. సో ఈ పొద్దు మా అత్త వచ్చింది కదా, నేను వాని వ్యాన్ ఎక్కించి వచ్చాను కల్లా ఇంట్లో అంతా నీట్గా కసు ఊడుస్తుంది అనమాట. అంటే మా అత్త ఫీలింగ్ ఏంటంటే ఇది నాది, నేను చేసుకోవాలి కదా, మా అమ్మి అక్కడ పోయింది, నేను చేయాలని కసు ఊడ్చింది అనమాట.
మరి ఊడ్చుకోకుంటే ఎట్టయితది?
ఇప్పుడు నీట్గా ఇండ్లంతా కసు ఊడ్చింది. ఆ బయట కూడా కొలా ఇడిచి నీళ్ళంతా నీట్గా దొబ్బేసింది అనమాట.
మరి చేయకుంటే ఎట్టయితది? నువ్వే నీ మీద అవుతామా? ఉన్నా నువ్వైనా ఒకటే నేనైనా ఒకటే కదా, అందరికైనా పని చేయాలి కదా.
ఆడ చేసావుతా
ఆడ ఏం పని చేయాలి, గుడ్డలు కానీ ఆయన మీద ఇస్తుంది మళ్ళీ బాగా.
ఆ చిన్న నవ్వుతుందా?
ఆమె తీసేసి అట అబ్బేట అబ్బేట బెత్తలే ఉంటుంది.
అవునా, సరే అయితే మొత్తానికి బాగుందంటావు అన్నీ.
ఓ యాడనైనా ఒకటి మాడేం మనమేం ఊరుకుంటామా? 2 నాళ్ళు పాతకి వెళ్ళిన దాకా వాళ్ళకి తెలియదా? ఇంట్లోంచి బయటకు వచ్చేది తెలియదా? అంగడికి పోయేది తెలియదా? అన్నీ తెచ్చినట్టే ఉంటాయి అట్నే.
అంగడి పోతావా?
పోతే ఆడనే పక్కన ఉంది.
ఈదులన్నీ దురుక్కొని వచ్చావా? తిరుక్కొని వచ్చావా? తెల్లగా ఉండవత్తా నువ్వు, భలే తెల్లగా ఉండవతా.
అవుబా ఓ బాబా తెల్లకుండా.
తెల్లగా అయినా వస్తా బాగా. నెల అయిందిలే ఖచ్చితంగా 12వ తేదీకి. 12వ తేదీకి నెల అయిందనమాట. 13వ తేదీ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయింది నుంచి. ఇంకా నెల అయిపోయింది.
దసరా
12వ తేదీ నుంచి 13, ఇప్పుడు 17, 18వ తేదీ ఈరోజు. ఖచ్చితంగా నెల వారం అయిందో, నెల 10 రోజులు అయిందో.
వాళ్ళు వచ్చి వెళ్దాం కొన్నింటికి కానీ సరిపోదు. దసరా అయిపోయినాక వస్తాం.
ఇప్పుడు నువ్వు ఉండు,
వస్తాను, ఉండొస్తాను.
నేను ఊరికి పోద్దు దసరాకు.
పోరా ఏమి, నేను వస్తాను మళ్ళీ మళ్ళీ వస్తాను దసరా పోయినాక.
ఎప్పుడు ఈడ ఎప్పుడు దసరా పోయినాక ఇటు దసరాకు పోవద్దు కొడుక్కి.
తింటారు పో కొన్నాళ్ళు
10 రోజులు పోతా నేను.
పోయిండురా, నేను వస్తాను దసరా అయిపోతాను తెల్లవారే.
నువ్వు ఉండు, ఇప్పుడు తేజ ఉన్నాడు కదా ఆడ.
చేతనే కానీ అవి వాడు కొట్టుకుని పోతాడు.
అది విషయము మా అత్తను అడిగినాను.
పొద్దు మా ఇంటికే రమ్మన్నాడు వాడు. 10 పోతారు, ఏ ఏళ్ళకి వస్తాడో వాడు. డ్యూటీ ఉంటే ఒక్కటి ఉండద్దా?
నేను ఒక్కదాన్నే కదత్తా.
నువ్వు ఒక్కదాని, ఇది ఊరు మంది.
మందే మంది ఊరు ఇదంతా అలా.
మరి మంది ఇంకా మరి ఊరు అది అన్న ఇంట్లోనే ఉండాలా?
పొద్దు పోతుంది తా, పొద్దు పోతుంది.
నేను ఇంకా అమ్మ చూసుకుంటే కన్నా నాకు సెల్లు పెట్టి చదివి సినిమా.
సెల్లు పెట్టించది
సినిమా చూస్తాను ఉంటా.
రాత్రిలా.
రాత్రిలో కానీ పెట్టిస్తాయి, బోరు కొడతాను కలుస్తాను.
ఓయమ్మ సినిమా పెట్టించదంట మాసిన.
సెల్లులో
నేను సినిమా పెట్టాను అంటే ఉండి టీవీ కూడా ఆఫ్ చెప్ప బయటకు వస్తా, నేను వీడియోలు చేసుకోవాలా, నేను వాయిస్ చెప్పుకోవాలా, నేను లైవ్ చేసుకోవాలా అంటా అనమాట.
ఏం ఆమె పొద్దు కూడా నాకు అది పెట్టి చాలే, ఆమె సెల్లులో చూసుకుంటాను ఎగ్గెట్టలు
ల్యాప్టాప్లో చూసుకుంటా, ల్యాప్టాప్ ఉందిలే వీళ్ళకి, ల్యాప్టాప్లో చూసుకుంటుందంటావు.
అది
మొత్తానికి బాగుందంటావా అన్నీ సెల్లు అది కథ.
బాగా ఎట్లయితుంది? బాగా కూకొని తినేది బాగా వస్తుంది. కూకొని తింటే అంటే 100 రూపాయలు ఎట్లా 100 100 కావాలి.
సరే అయితే.
నాకు తెలియదు ఏమంటే మీరు కొరకు ఎద్దుగలైనా ఓ బిడ్డ తల్లి అయితే మీకు వద్దు పోతుంది, మొన్న నాచించుకోరు.
సరే అయితే పోతా పోతా అంటావు నువ్వు మళ్ళా.
పోతా రేపు ఎక్కుతా,
దసరా అయిపోయినావు
మళ్ళీ వస్తానులే, నీకెందుకు, నువ్వు పో,
నువ్వు పోయినప్పటి నుంచి నేను యాడికే కనుగోను తెలుసా.
పోయి రాపో. నిన్నేమి మీ మామ చేసుకోకుంటే అప్పుడు అడుగు.
మా మామ చేసుకుంటాడు కాదనిలే, అట్ట పెట్టద్దు వాళ్ళకు.
పెట్టద్దంటే ఏంది, మన ఇబ్బందులు ఉన్నాయి కొద్దిగా పెట్టాలి.
బాగుంటే నేను ఉండేదన్నా ఒకనాడు నిమిషం.
అది విషయము. మా అత్త ఉంటుందంట, దసరా అయిపోయిందని ఉంటుందంట.
ఎలా నీకన్నా
నీకన్నా అంట చూడు ఏమో.
నీకా కాదు, వాళ్ళ ఆ పిల్ల ఒక్కటే కాదు, ఇంట్లో మోకులు వేసుకొని ఉండాలి.
నేను ఎన్నిసార్లు అడిగినానని నేను నిన్ను మన ఇద్దరిది ఒక వీడియో కూడా తీసిన చూడలే?
అడగలేదని నేను చెప్పినా నేను తీసినావు ఎప్పుడు ఎప్పుడు ఏమో బాగా ఇప్పుడు అసలు బాగా ఉరికి పరిగెత్తుంటుంది.
చూడలే? అసలు చూపిలే?
అది అద్దంటేనే చేస్తుంటుంది.
అసలు ఏం చేస్తుంది?
నాకేం తెలుసా ఏంటో నీకేం తెలుసు.
నేను ఒక వీడియో పెట్టినానే నీకోసం.
మా నా ఈడే చూసినావు ఫోటో, మేము ఆఫీస్కి వెళ్ళినట్టు.
ఏం వీడియో? ఆఫీస్ పోయినావు? ఎప్పుడుతా ఎప్పుడుతా?
ఇప్పుడు
నాకు ఎవరు చూపించారతా?
మచ్చలు తెలుసులే.
లే అబ్బా, నాకేం తెలుసు, నాకు ఎవరు ఏం చెప్తారతా? నాకు ఎవరు ఏం చెప్పరు.
మచ్చలు తెలుసులే, తెలుసు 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 తెలుసు.
ఏం ఆఫీస్కి పోయినావు? ఏం ఆఫీస్కి పోయినా? మా అత్త ఆఫీస్కి పోయిందంట. ఏం ఆఫీస్కి పోయినావు అత్త?
అబ్బి ఆఫీస్కే.
అసలు నువ్వు ఇద్దరు పోయినారా?
అసినా పోయినాం, పుట్టినరోజు కాబట్టి.
పుట్టిన కాబట్టి పోయినారా? పోయి పరిచయం చేసినారు అందరినీ.
వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళ తమ్ముడు.
ఆహా, అదే అదే.
పోయింది.
బాగా ఎంజాయ్ చేస్తుంది మా అత్త హైదరాబాద్. నువ్వు నెల నుండి వచ్చినావు కదా, ఈ వాతావరణం చూస్తే ఎట్ట అనిపించింది నీకు?
ఏంది బాగుంది మన వాతావరణం అయితే బాగా, అది ఇంట్లోనే ఉండాలి. తెల్లాపురం, ఆ ఏరియా పేరు తెల్లాపురం.
అమ్మ వీళ్ళు వచ్చారేమో ఇంటికి
రమ్మని చూసిన వాళ్ళు రానిలే, తప్పు ఏముంది.
చూసిన వాళ్ళందరూ. అంతే అంటావా? సరే అయితే అన్నం తిన్నావా? మరి తినొచ్చు కదా. ఏం ఆకేసుకోలేదే, మానేసినావు?
ఎందుకు మానేస్తా, చేసుకుని ఇప్పుడు నీ మొహం అడుక్కుంటా పోతుంది.
ఉండు, సున్నం డబ్బులన్నీ కొంచెమైంది మా అత్త.
నేను ఇప్పుడు రేపు ఎక్కేదా అని తేలే. ఎందుకు?
ఆహా, ఏమిడ సున్నం దొరుకుతుంది బయట, ఆకులు సున్నాలు అన్నీ దొరుకుతాయి, ఇన్ని ఉండు. ఉండదంట చూడండి మా అత్త.
రెండాళ్ళు ఆమెకు అలవాటే కానీ ఆమె అలవాటు అయితే మళ్ళీ మనం ఉండిపోతాం.
నా కాడు ఉండి ఇన్ని రోజులు ఇప్పుడు ఉండదంట, పోతుందంట.
ఎందుకు నీ కాడ ఉంటాను, నీ కాడ ఉండక ఎవరి కాడ ఉంటాం? వాళ్ళ టౌన్లో ఎట్టైనా వాడుంటాం మనం. రెండాళ్ళు ఆమెకు ఇక్కడ అట్ట ఇట్ట అంటే ఆమెకు ఏమన్నా సెట్ అయితే ఆమె పోతారు, వాకిలు వేసుకుంటారు పోతారు.
అప్పుడు ఇంకా వచ్చావన్నమాట. సరే అయితే అంతేనా? సో అన్నీ మీ డౌట్లు అన్నీ క్లియర్ అయిపోయినాయి కదా.
దోట్లేదు ఇంకా ఎన్ని
ఇంక అడగాకండి ప్రతిసారి మీ అత్త లేదా మొన్న జ్వరం వచ్చినప్పుడైతే నాకు
జ్వరం అంటే నేను దగ్గర కాకపోతే పోతుంది, అప్పుడే పోతుంది. నీకు జ్వరం వచ్చా ఏంది నేను మంచిగా 2 నాళ్ళు అమ్మని దొరకొచ్చుకోమని చెప్పలే నేను చెప్పినా లేదా?
ఎవరు మీ అమ్మనా?
మా అమ్మ వస్తుందా?
మరి
ఏం మా అమ్మ ఉందా రాను.
అట్టుంటది, పొద్దున వచ్చి సాయంత్రం పోయినావు.
పొద్దున వచ్చి అంటే ఒకనాడు ఇంటేమి నేను దగ్గర ఇద్దరు రావచ్చు కదా.
మా నాయనకు అన్నం ఉండద్దు. సరే నువ్వైతే రావు, ఆ అన్నం రమ్మంటుండు ఊర్లో వాళ్ళని.
నేను దగ్గర ఇప్పుడే ఎంతసేపు పోయినా చెప్పు.
దగ్గర కాకనే మా వచ్చినావు ఇప్పుడు నెల నెల ఫోటో తెచ్చుకోవాలంట, ఎట్ట చేస్తావు?
నిన్న
అదే అనమాట, మీ డౌట్లు అన్నీ క్లియర్ అయిపోయినాయి కదా. సో అది చెప్పు ఇంకా వాళ్ళకి ఏం చెప్తావు?
బాయ్. అంత మాత్రం తెలిసింది, నాకు తెలిసింది ఆ మాత్రం.
ఎంతమంది మా మీ అక్క మీ అత్త అన్నం గంజి వంచుతంటే అది పెట్టుకొని సూది పెట్టుకొని, మా మీ అత్త లేదా, మీ అత్త బువ్వ వండి పెట్టలేదా, యాడికి పోయింది, ఎక్కడ పోయింది అని ఎన్ని మాటలు మాట్లాడినారని అందరూ.
ఎవరి మీద దగ్గర ఉంటే ఎవరు వదులుకోరు. యాన్నో నేను హైదరాబాద్లో ఉంటే అవన్నీ వాళ్ళు కానీ ఎట్ట అనుకుంటారు? అనుకోరు కదా.
వాళ్ళకి తెలియదు కదా నువ్వు హైదరాబాద్ పోయినది, మీరు ఏం ఈడ్చి ఈడ్చి కొట్టుకున్నారు అంటున్నారు.
ఈడ్చి ఈడ్చి కొట్టుకొని ఇప్పుడు ఎవరు కొట్టుకుంటారు? అన్నీ కాదు.
మన ఇద్దరిది ఒక వీడియో కూడా చేసిన నేను, నీకు చూపలే ఆశ వచ్చి ఆశ అంటాను నేను చూడు.
ఆశ
హసీనా.
ఏమబ్బా.
మన ఇద్దరిది.
ఉండాలి, ఉండాలి, ఉండాలి.
ఏంది, ఏమి ఉండాలా?
ఏందో మా అత్త అని ఇటు కూకొని ఉండవు.
ఏడ ఉండవు?
అంటే
ఏడంటాళ్ళు?
వీడియో చేసిన. నా గ్యాస్.
పట్టుకో, ఇట పట్టుకో, ఇట పట్టుకో, ఇట పట్టుకో. నేను మోటార్ ఆఫ్ చేసి వచ్చా. ఇట పట్టుకో.
ఏం పట్టుకుంటా?
మాట్లాడుతాను వాళ్ళతో. ఈ చేయిది అది పట్టుకో. చెప్పు.
ఏం చెప్పాలి?
వాళ్ళకి చెప్పి ఇందాక అంటంటివి.
అమ్మ బాగున్నారు కదా మీరందరూ, మేము బాగున్నాం. నేను హైదరాబాద్ పోయినా అని ఇవన్నీ చెప్పమంటాను, నేను చెప్పేసినమ్మా. కొడుకు కోడలు ఏమి ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతురు అయినా కానీ ఒకటే, కొడుకులైనా ఒకటే, మీరు కూతుర్లే కదా.
అందుకే ఇప్పుడు దసరా దాని ఉంటా అంటున్నావు మరి కదా?
పోయొచ్చాం, మళ్ళా దసరాకు వస్తాం. మళ్ళా దసరాకు వస్తాం.
వద్దు, వచ్చావు.
దసరాకు వస్తాం.
సరే అండి.
బా.
మీ డౌట్లు అన్నీ క్లియర్ అయిపోయినాయి కదా. చెప్పేది ఏమంటే, మేము ఏమీ గొడవ పడలేదు, మేము ఏమీ కొట్లాడలేదు, మేము సంతోషంగా ఉండాము. బట్ ఏంటంటే మా హసీనా కొత్త పిల్ల కాబట్టి తోడు పోయింది కొన్ని రోజులు.
మరి అంతే, ఆమె కొత్త ఆమె కాబట్టి పోయింది.
అదే విషయము. సర్లే, ఇంక నువ్వు ఏడికి పోతున్నావు, తిరిగి రాపో ఇంక అంతా. ఇప్పుడు మళ్ళీ రేపు పోతానులే ఇంక. ఇంట్లో అన్నం కూడా తినలే, తిరిగి వచ్చిందనమాట. నేను కూడా ఉండు. నేను కూడా బోకులు కడుక్కొని పాలు కాంచుకుంటూ పోయి, ఇంకా నాకు పని ఉంది.
బాయ్.
బాయ్. బాయ్. బాయ్. అందరు కలవరిస్తున్నారు పో ఊరంతా, మీ అత్త లేదా, మీ అత్త లేదా, మీ అత్త లేదా అని. అట్ట పోయి అందరినీ చూసుకొని పలకరించుకొని రాపో. Bye bye all.
Bye, bye, bye.